స్వానిధి పథకం కింద నేను 10,000 తీసుకున్నాను. టైలరింగ్కు నేను టైలరింగ్ చేస్తాను. ఆ టైలరింగ్కి కావాల్సిన సరుకులు తెచ్చుకున్నాను. మరియు ఆ టైలరింగ్తోనే లోన్ను నెల నెల వారి కంతుల్లో కట్టుకుంటూ వచ్చినాను. ఆ లోన్ క్లియర్ అయింది. మళ్ళీ సెకండ్ డోస్ కింద నాకు 20,000 ఇచ్చారు. మళ్ళీ థర్డ్ అది కూడా క్లియర్ చేశాను. మళ్ళీ థర్డ్ డోస్ కింద 50,000 ఇచ్చారు. అది కూడా అయిపోయి వచ్చింది. ఈ స్వానిధి స్కీమ్ నాకు చాలా ఉపయోగపడింది. నాకు నా కుటుంబ పోషణానికి చాలా ఇబ్బంది సమయంలో మాకు చాలా ఉపయోగపడింది.
ఆయుష్మాన్ భారత్ కార్డు సచివాలయం ద్వారా మాకు అందజేయడం జరిగింది. ఆ కార్డు తీసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వము 2 లక్షల దాకే చూయించుకోవడానికి మాత్రమే ఆ కార్డు యూస్ఫుల్ అయ్యేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము మోడీ గారు 5 లక్షల వరకు అనంతపూర్లోనే కాకోకుండా దేశం మొత్తం మీదట ఏ హాస్పిటల్లో అయినా 5 lakhs వరకు చూపించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి.
గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద మన ప్రధానమంత్రి గారు ప్రతి ఒక్కరికి ఫ్రీ రేషన్ ఇస్తున్నారు. అలాగే దాంట్లో ఒక లబ్ధిదారుని. మా ఇంట్లో మొత్తం 6 మంది ఉంటున్నాం మేము. మాకు ప్రతి ఒక్కరికి తల చొప్పున 5 కేజీలు చొప్పున ప్రతి నెల 30 కేజీలు ఫ్రీ రేషన్ ఇస్తున్నారు. కరోనా సమయంలో నుంచి ఇప్పటి వరకు మాకు ప్రతి నెల కూడా ఫ్రీ రేషన్ ఇస్తున్నారు. ఇటువంటి పథకాన్ని 5 సంవత్సరాలు పొడిగించినందుకు.